ఊరూరా వాడవాడలా గుంపులు గుంపులుగా సంచరిస్తున్న వీధి కుక్కలు ప్రజల్ని భయాందోళనలకి గురిచేస్తున్నాయి. వీధి కుక్కల దాడిలో ఎంతో మంది చిన్నారులు, వృద్ధులు బాధితులవుతున్నారు. తాజాగా హైదరాబాద్ జవహర్ నగర్ పరిధిలో వీధి కుక్కల దాడిలో బాలుడు మృతి చెందిన ఘటన చర్చనీయాంశంగా మారింది. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం.
ప్రస్తుతం నిత్యం ఎక్కడో ఒకచోట శునకాల దాడులు జరుగుతూనే ఉన్నాయి. బాధితుల సంఖ్య పెరుగుతూనే ఉంది. చిన్న చిన్న గాయాలతో బయటపడ్డ వాళ్లు కొందరైతే ముఖంపై, కాళ్లపై, శరీరంపై లోతైన గాయాలతో నరకయాతన అనుభవిస్తున్నవారు మరికొందరు. కుక్కల దాడుల వల్ల ప్రాణాలు కోల్పోతున్న సందర్భాలు అనేకం ఉన్నాయి. ఇటీవల హైదరాబాద్ జవహర్ నగర్ పరిధిలో 2 ఏళ్ల బాలుడిపై వీధి కుక్కలు గాయపరచడంతో చికిత్స పొందుతూ మృతి చెందాడు. ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ కలిచివేసింది. కుక్కల దాడిలో బాలుడి మృతిపై సీఎం రేవంత్ రెడ్డి విచారం వ్యక్తం చేశారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలన్నారు. వీధి కుక్కల దాడిపై ఫిర్యాదుకు టోల్ ఫ్రీ నంబర్ ఏర్పాటు చేయాలని చెప్పారు. పశు వైద్యులు, బ్లూ క్రాస్ వంటి సంస్థల ప్రతినిధులతో కమిటీ ఏర్పాటు చేయాలని తెలిపారు. కుక్క కాటుకు అన్ని ఆసుపత్రుల్లో తక్షణం వైద్యం అందించాలని ఆదేశించారు. శునకాల నియంత్రణలో ఇతర రాష్ట్రాల పద్ధతుల్ని పరిశీలించాలని చెప్పారు. అయితే ఈ వీధి కుక్కల దాడుల్లో ఇప్పటివరకు ఎంతో మంది బాధితులయ్యారు. వీధి కుక్కల్ని చూస్తేనే ఇప్పుడు జనం ఎక్కువ భయపడిపోతున్నారు. కొన్ని కాలనీల్లో అయితే ఇళ్లలో నుంచి అడుగు తీసి బయట పెట్టాలంటే చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు వణికిపోతున్నారు. ఏ వీధిలో చూసినా సుమారు 25కు తక్కువ కాకుండా శునకాలు గుంపులు గుంపులుగా తిరుగుతున్నాయి. అందులో ఏది మంచి కుక్కో ఏది వ్యాధి సోకిన కుక్కో తెలియని పరిస్థితి. కరిచి పిక్కలు పీకేదాకా ఊరుకోవడం లేదు. పట్టిన పట్టు విడవకుండా ఎంతమంది బెదిరించినా బెదరకుండా ఎగబడి మరీ కరుస్తున్నాయి. కుక్క కాట్లతో ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లే వారి సంఖ్య ఎక్కువగానే ఉంటోంది. కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ నివేదిక ప్రకారం దేశీయంగా 2023లో దాదాపు 27 లక్షల కుక్కకాట్ల కేసులు నమోదయ్యాయి. గతేడాది తెలంగాణలో 1 లక్ష, ఆంధ్రప్రదేశ్లో 1.89 లక్షల కుక్కకాట్ల కేసులు నమోదయ్యాయి. హైదరాబాద్లో ఈ ఏడాది తొలి 4 నెలల్లోనే 9,000 మందికి పైగా శునకాల పంటిగాట్లకు బాధితులయ్యారు. ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స పొందిన వారు మరో 50,000 మంది దాకా ఉంటారని అంచనా. దేశీయంగా దాదాపు 2 కోట్ల శునకాలు వీధిలో తిరుగుతున్నట్లు భారత వైద్య పరిశోధనా మండలి, ఢిల్లీ ఎయిమ్స్ సంయుక్త అధ్యయనంలో తేలింది. లోకల్ సర్కిల్స్ స్వచ్ఛంద సంస్థ నిర్వహించిన సర్వేలో దేశవ్యాప్తంగా 79% ప్రజలు నివాస ప్రాంతాల్లో వీధి కుక్కల బెడదపై ఆందోళన వెలిబుచ్చారు. సుప్రీం మార్గదర్శకాల ప్రకారం వీధి శునకాలన్నింటికీ స్థానిక సంస్థల అధికారులు రేబీస్ టీకాలు వేయించాలి.
సంతాన నియంత్రణ ఆపరేషన్లు చేయించాలి. ఈ మార్గదర్శకాలు సక్రమంగా అమలయ్యేలా చూడాలని నిపుణులు కోరుతున్నారు. కుక్కకాటు వల్ల సంక్రమించే రేబీస్ వ్యాధి వల్ల ప్రపంచవ్యాప్తంగా ఏటా 59,000 మంది ప్రాణాలు కోల్పోతున్నారు. వారిలో భారతీయులే 36% వరకు ఉంటారని అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. గ్రామీణ దవాఖానాల్లో యాంటీ రేబీస్ టీకాలు లేమితో చాలామంది నాటు వైద్యాన్ని ఆశ్రయించి ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. వీధి కుక్కల చట్టం ప్రకారం ఒక్కసారి కుక్క వీధుల్లోకి వస్తే దానిని ఎవరూ దత్తత తీసుకోకపోతే అది అక్కడ ఉండడానికి హక్కు ఉంటుంది. 2001 నుంచి భారతదేశంలో కుక్కలను చంపడంపై నిషేధం విధించారు. అయితే 2008లో సుప్రీంకోర్టు విసుగు పుట్టించే కొన్ని కుక్కల్ని చంపడానికి అనుమతిచ్చింది. దేశీయంగా 2030 నాటికి రేబీస్ను నిర్మూలించాలన్నది కేంద్రం లక్ష్యంగా పెట్టుకుంది. ఆ దిశగా కృషి చేస్తోంది. అయితే జంతు ప్రేమికులు సైతం బాధ్యత తీసుకుని దాడులు జరగకుండా చర్యలు తీసుకోవాలి. Bureau report, Doordarshan.